ఎందుకు వచ్చిన సార్ ప్రభుత్వం ఎందుకు వచ్చారు ఆయన నుంచి మాకు ఇబ్బందులు అసలు గవర్నమెంట్ ఏం చేస్తా ఆయన ఎందుకు వచ్చి నమ్మడం మాకు తెలియదు ఇంత ముందు మంచిగా ఉండదు సార్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మా ముంగలు అన్ని ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి మాకు ఇది ఒక్కటే ఆమె సస్పెండ్ ఏ కాలేజ్ లో పోయినా ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని తెలుసా ఉంటది ఆ ఇష్యూ అయినాక మా దగ్గరకి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకి వచ్చింది వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్ వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం పెళ్ళైన ద్వారా దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినా అంటే ఒక సటౌంట్ చెప్తా సగం ఇయ్యు అన్న నుంచి నాకు సగం ఇయ్యి పైసలు నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్ డీసీలు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్త్ ఫీ కట్టినా అని నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్ అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని ఏమనంటే మమ్మల్ని అన్నారు నా మీద కేసు పెట్టుకుంటా పెట్టుకోండి ఏం చేసుకుంటా చేసుకోండి నేను కూడా ఎస్సీనే నేను కూడా మాదిగానే నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది మేము కూడా అంబేద్కర్ బిడ్డనే మేము కూడా ఏసలేము మీరు ఇంత పెద్ద పొజిషన్ ఉండి ఎంత కరప్షన్ చేస్తారు మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్ ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్ ఇదే సార్ గవర్నమెంట్ చేసేది గవర్నమెంట్ అసలు పైసలు లేకు మేము వచ్చింది పేదవాళ్ళని ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి